ఆ కొంతమంది మోసం చేసినటువంటి దూతలు కింద పడిన తర్వాత వారు పగను పెంచుకొని, ద్వేషం పెంచుకొని భూమి మీద దెయ్యాలుగా మారారు. పైనుండి పడ్డటువంటి దూతలే దెయ్యాలుగా మారినాయి. వాటిని మన బైబిల్ భాషలో సాతాన్ అంటున్నాం, అపవాది అంటున్నాం. వాడికి అనేకమైనటువంటి పేర్లు పెట్టాం మనం, దొంగ అని. పడ్డటువంటి ఆ సాతాన్ల గుంపు దేవుణ్ణి మోసం చేసినాయి. అయితే దేవుడు అనుకున్నాడు, ఈసారి నా చేతులతో నా స్వహస్తములతో నేల మట్టిని తీసుకొని అందమైన సుందరమైన ఒక బొమ్మను చేసి ఆ దోతలో, ఒక మంచి దోతలో ఉన్నటువంటి ఆత్మను ప్రవేశపెట్టాడు. ఆత్మే జీవాత్మ. హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మే జీవవాయువు అయి ఉన్నది. ఆ జీవవాయువును ఊదిన వెంటనే మనుషుడు నరుడాయను అని ఉంది బైబిల్లో. మనిషి ఎవరండి ఇప్పుడు? దూత. ఆమేన్. నువ్వెవరో తెలుసా? దూతవి. నేనెవరో తెలుసా? దూతలము. దేవుడు పంపించిన మనం దూతలము. ఆమేన్. ఈ దూతను పాడు చేయాలని, ఈ దూతని నలిపేయాలని, ఈ దూతని దేవుని వైపు వెళ్ళకోకుండా ఉండాలని, ఈ దూతను దేవుడు ఎక్కువగా ప్రేమిస్తున్నాడు, ఈ దూతనితో ఎక్కువగా టైం స్పెండ్ చేస్తున్నాడు, ఈ దూతతో మాట్లాడుతున్నాడు ప్రతి దినము ఆదామును బట్టి. అపవాదనే సాతాను కుళ్ళుకుంది. ఇంత అన్యోన్యంగా ఉన్నారే దేవుడు ఆదాము, ఆదాము అనే దూత ఎంతో సంతోషంగా ఉన్నారని వారి మధ్య సంతోషాన్ని తీసివేయటానికి అవ్వలోనికి ప్రవేశించి సర్పములానగా వచ్చి దేవునికి మనిషికి మధ్య విరోధము ఏర్పడింది. మనిషి తప్పిపోయాడండి, మనిషి దూరం అయిపోయాడు దేవుడికి. ఆ తప్పిపోయినటువంటి మనుష్యుడిని నువ్వు తప్పు చేసే ఆదాం, ఒక్క దెబ్బకు నువ్వు చచ్చిపోవును గనుక అని కొట్టి చంపేసి మరొక ముద్దను తీసుకొని మట్టిని చేయొచ్చు, మట్టితో బొమ్మను చేయొచ్చు కదా. అలా చేయలే. అక్కడే అర్థం చేసుకోవాలి మన దేవుడు ఎంత గొప్పవాడు. దేవునికి స్తోత్రం. చెడిపోయిన ఆదాముని, తప్పిపోయిన ఆదాముని, పడిపోయిన ఆదాముని, ఈ ఆదాము తప్పు చేశాడు గనుక ఈ ఆదాముని చంపేద్దాం, ఈ అవ్వను తీసేద్దాం, ఇంకా వద్దు వీరికి జీవితం, వీరిని చంపేద్దామని అనుకోలే దేవుడు. దేవుడు సరిచేయటం ప్రారంభించాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ కొంచెం హల్లెలూయా చెప్పమ్మా, వందనాలు తల్లి నీకు. దేవునికి స్తోత్రం.